Welcome back to my channel Ashwini Talks.
Hello hi, welcome back to my channel Ashwini Talks. మీరు మా గల్లీ గణేష్ పార్ట్ వన్ వీడియో చూసే ఉంటారు. దాని పార్ట్ టూ వీడియో ఇది. నవరాత్రుల్లో ఒక డే annadhanam చేశాం కదా, ఆ వీడియో అండి. ఎర్లీ మార్నింగ్ పెద్దవాళ్ళు కూడా రాలేదండి. పెద్దవాళ్ళకంటే ముందే పిల్లలు వచ్చి టకటకా వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకున్నారు. ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ పిల్లలే కట్ చేశారు. ఆ తర్వాత మేము మేము వచ్చాం. కానీ మా అన్నయ్య వాళ్ళు, మా హస్బెండ్ ఇంకా అందరూ వంటలు స్టార్ట్ చేశారు. ఎందుకంటే పిల్లలు వెజిటేబుల్ కట్ చేశారు కాబట్టి వాళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు పెద్దవాళ్ళ పని, వాళ్ళు కూడా వాళ్ళ పనులు స్టార్ట్ చేసేసారు. చూడండి, ఆ రోజు మాత్రం అందరూ స్కూల్ డుమ్మానే కొట్టారు. స్కూల్ డుమ్మా కొట్టి పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు గణపతి దగ్గరే ఉండి గణపతి సేవలో నిమగ్నమైపోయారు పిల్లలు కూడా. ఎంతైనా ఆ గణనాథునికి కూడా పిల్లలంటే ఇష్టం, పిల్లలకు కూడా ఆ గణనాథుడు అంటే ఎంతో ఇష్టం. ఈ తొమ్మిది రోజులు పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. ఆ పూజలు, వాళ్ళు వినాయకుడి దగ్గర అన్నీ పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక వంటల కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము కూడా వచ్చేసాం. ఇంకా పిల్లలు కట్ చేయని వెజిటేబుల్స్ మేము కట్ చేసాం. ఇంకా పెద్దవాళ్ళు బియ్యం అవి ఇవి అన్నీ సెట్ చేసుకుంటున్నారు ఇంకా టకటక వంటలు చేయడానికి. చూస్తున్నారు కదా, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఒకరితో ఒకరు మాట్లాడేంత టైం కూడా లేదు. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా annadhanam కోసం రెడీ చేస్తున్నారు. ఎందుకంటే మనం ఎంత annadhanam చేసినా కూడా టైంకి వండి పెడితే అది వేరే. అందుకనే టైంకి లంచ్ టైం వరకు అన్నీ అవ్వాలనే ఉద్దేశంతో అందరూ మంచిగా చేసి టకటకా చేసేస్తున్నారు. ఇంకా మగవాళ్ళు పెద్ద పెద్ద ఐటమ్స్ చేస్తుంటే ఇంకా మేము ఖాళీగా కూర్చోవడం ఎందుకనేసి చిన్న చిన్న ఐటమ్స్ మేము కూడా ఒక చేసాం. ఇక్కడ వంటలు చేసే వాళ్ళందరూ ప్రొఫెషనల్ చెఫ్సే. ఎందుకంటే వాళ్ళు చేసే వంటలకు తిరిగే ఉండదు. చూసారు కదా, చకచక ఎంత స్పీడ్గా చేసేసారో. మేము స్టార్ట్ చేసిన దానికి మా వంటకాలు అయిపోయేదానికి minimum two hours three hours కంటే ఎక్కువ పట్టలేదు. అంత తొందరగా అయిపోయాయి.
ఇంకా వాళ్ళు వంటలు చేస్తుంటే ఆ వీడియో తీయడానికి ఈ వీడియోగ్రాఫర్ కష్టాలే కష్టాలు. ఆ వేడి సెగ వస్తుంటే మరీ వీడియోస్ తీసాం, ఎందుకంటే ప్రతి ఒక్కటి మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో. ఇంకా అన్నదానం నెక్స్ట్ డేనే నిమజ్జనం ఉంది, ఆ వీడియో కూడా వస్తుంది, ఖచ్చితంగా చూడండి. దానికి సంబంధించి కూడా ప్రిపరేషన్స్ అవుతున్నాయి. ఇంకా అక్కడ పెద్ద పెద్ద వంటకాలు అవుతుంటే ఇక్కడ చిన్న చిన్న వంటకాలకు మేము ఎంత కష్టపడుతున్నామో చూడండి. ఇక్కడ ఉన్నారు కదా ఆంటీ, మా అందరికంటే తనే పెద్దది కాబట్టి మా అన్నిటికీ ముందు నడిపేది ఆంటీని. ఈ అన్నదాన కార్యక్రమం కూడా ఈ ఆంటీ వాళ్ళే చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా అందరం కలిసి ఇలాంటి ఫెస్టివల్స్ చేసుకోవడం. ఇంకా మా పిల్లల బిజీ మా పిల్లలే ఉన్నారు. రియల్గా పొయ్యి దగ్గర ఉన్న అన్న వాళ్ళు గ్రేట్. ఆ సెగకు మాత్రం ఉండలేకపోయాం. వచ్చేసారు మా సీనియర్ చెఫ్ అన్న. మిర్చి మాత్రం అదుర్స్గా చేశారు. నిజంగా అన్నదానంలో వన్ ఆఫ్ ఫేవరెట్ మిర్చి బజ్జీ. సూపర్ అంటే సూపర్గా చాలా తక్కువ టైంలోనే చేశాడు అన్న, చాలా బాగుంది. ఆ కలపడం విధానం కానీ అన్నీ. ఇంకా వంటలు మాత్రం సురేష్ అన్న, రాజన్న, అంకుస్ అన్న, ఇంకా మా హస్బెండ్ మల్లేష్ అన్న, ఇంకా అందరూ కలిసి సూపర్గా చేశారు వంటలు. ఇంకా అందరం సమానంగా అన్ని పనుల్లో షేర్ చేసుకొని చేయడం మాత్రం హ్యాపీగా అనిపించింది. ఆ వినాయకుని దయ వల్ల ఎప్పుడు ఇలాగే అందరం కలిసి ఆ గణపతి పండగ చేసుకోవాలని ఆ గణపతిని కోరుకుంటున్నాను. అన్నదాన కార్యక్రమమే కాదండి, మేము నిమజ్జనం కూడా చాలా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఆ వీడియో కూడా పార్ట్ త్రీ కింద వస్తుంది, ఖచ్చితంగా చూడండి. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అంత బాగా జరుపుకున్నాము. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సూపర్గా ఉంటుంది. అన్నదాన కార్యక్రమం గురించి మేము ఒక తొమ్మిది రకాల వంటకాలు మాత్రం ప్రిపేర్ చేసాం. ఇంకా వంటలు కూడా చాలా బాగా వచ్చాయి, అందరం హ్యాపీ. ఆల్మోస్ట్ వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. లంచ్ టైం కూడా అవుతుంది. ఇంకా పూజా కార్యక్రమం అయిపోయే వెంటనే ఇంకా అన్నదాన కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది, చూసేయండి. చూస్తున్నారు కదా, మా అన్నదాన కార్యక్రమంకి కావలసిన ఐటమ్స్ ఇవి చేసాం మేము. ఇంకా పంతులు కూడా వచ్చారు. ఈ అన్నదానం చేసేది ఈ అన్నయ్య వాళ్ళే కాబట్టి ఆ అన్నయ్య వాళ్ళే పూజ మీద కూర్చున్నారు. సక్సెస్ఫుల్గా అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది.
ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో పండగలాగా ఇక్కడికి వచ్చి మరి సెలబ్రేషన్స్ చేసుకున్నాం. మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఆ రోజు కంప్లీట్గా అయిపోయే వరకు అందరం ఇక్కడే ఉండి అన్నదాన కార్యక్రమం అయిపోయాకే ఎవరింటికి వాళ్ళం వెళ్ళాము. అంత బాగా అందరం ఒకే దగ్గర ఉండి సెలబ్రేషన్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. ముందుగా పెద్దలు కొబ్బరికాయ కొట్టి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేస్తారు కదా, అందుకే ముందుగా అన్న కొబ్బరికాయ కొట్టి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశారు. మేము అనుకున్న లంచ్ టైంలో అనుకున్న దానికంటే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయింది. మేము అనుకున్న దానికంటే అందరూ వచ్చి ఆ స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ స్వామి ఆశీస్సులు లేనిదే ఏది కాదంటారు కదా. ఇంత మంచి కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం మా అదృష్టంగా భావించాం మేము.
ఇంత మంచి కార్యక్రమంలో అందరం కలిసి జరుపుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా ఇదే కాదండి, పార్ట్ త్రీ కూడా రాబోతుంది. మా నిమజ్జన కార్యక్రమం చాలా బాగుంటుంది. వీడియో మాత్రం సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా చూసి మీరు ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share, please subscribe. Bye bye.